అదే తల కొరివితో తల కొక్కుంటుండే. ఎవడన్నా ఉస్మానియా యూనివర్సిటీతో పెట్టుకున్నాడు. ఇప్పటిదాకా మరి బతికి బట్ట కట్టింది మనం చూడలే. ఆల్రెడీ ఇక్కడ గతంలోనే కొందరు నాయకులను తన్నీరు ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళే. అప్పుడు తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా స్లోగాన్స్ ఇస్తే తన్నీరు. అట్లాంటిది వైఎస్ రాజశేఖర రెడ్డి, చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు, రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి లాంటి వాళ్ళు తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు కూడా మా ఓయి శంకరన్న లాంటి వాళ్ళు అరెస్ట్ చేసిర్రు. కానీ వాళ్ళు ఇక్కడ ఆంక్షలు విధించలేదు, ధర్నాలు చేయొద్దు, రాస్తారోకలు చేయొద్దని. కొన్ని కొన్నిసార్లు టియర్ గ్యాసులు విధించారు, లాఠీ దెబ్బలు కొట్టొచ్చు, రూమ్లలోకి వచ్చి కొట్టిరు, కానీ సర్క్యులర్ మాత్రం జారీ చేయలేదు.
చేయలేదు.
ఇదే ఇప్పుడు వీసీ ధర్నాలు చేస్తే వీసీ అయిండు.
అవును.
ఇదే మా శంకరన్న కానీ, మా ఏబీవీపీ వాళ్ళు కానీ, ఎన్ఎస్ఏ వాళ్ళు కానీ, ఎస్ఎఫ్ఐ వాళ్ళు కానీ అన్ని విద్యార్థులు వీసీని పెట్టాలి, వీసీని పెట్టాలంటే అప్పుడు వీసీ అయిండు. ఇప్పుడున్న cm revanth reddy కూడా మనలాంటి వాళ్ళం అనేక మంది ధర్నాలు చేయడం కానీ ధర్నాలను కవరేజ్ చేయడం వల్ల సీఎం అయిండు.
అవును.
అట్లాంటి నువ్వు ధర్నాలు చేస్తున్నా అంటే ఏమన్నా కొంచెమన్నా ఇంగిత జ్ఞానం ఉండడానికి చేసే పనేనా ఇది? నాకెందుకు పిల్ల చేష్టలు లెక్క అనిపిస్తుంది. నిజంగానే మరి గవర్నమెంట్ని బదనాం చేయడానికి ఎవడన్నా వేసిండా ఒకవేళ అనుకుందాం, అట్లయితే 4 రోజులు అవుతుంది, 13వ తారీఖు వస్తే ఇది ఎలా
అంటే మీరు ఇప్పుడు వీసీకి రేవంత్ రెడ్డికి తెలియకుండా జరుగుతుంది ఇది?
అంటే చాలా విషయాలు చెయ్యొచ్చు, కానీ చాలా ఇంపార్టెంట్ విషయం.
అంటే వీసీ అంత డేరైన
అంత డేర్ చేసిండని మనం అనుకోం, మళ్ళీ తప్పుడు నిర్ణయం.
తప్పు నిర్ణయం.
డేర్ తీసుకుంటారు, వీసీకి అన్ని రైట్స్ ఉంటాయి. సరే ఒక నిమిషం తీసుకున్నాడు అనుకుందాం, ఆయన బ్రెయిన్ మరి ఎట్లా పనిచేసిందో మనకు తెలియదు. మరి 4 రోజుల నుంచి ఇంకా స్పందిస్తలేరు కదా. 24 గంటలు అయిపోయింది, 48 గంటలు అయిపోయింది, 72 గంటలు అయిపోయింది.
అవును.
ఇన్ని 4 రోజులు అవుతున్నా వీళ్ళు హైలైట్ ఏంటంటే కాంగ్రెస్ నాయకులే కోట శ్రీనివాస్ అన్న కానీ, ఆ నరసింహ అన్న కానీ, ఇంకా మిగతా వాళ్ళు కానీ, ఏ ఇదంతా తప్పుడు, ఇది వీసీ తప్పు చేసిండు అంటారు.
ఇక్కడికి వచ్చి ధర్నా చేస్తారు.
వీసీ తప్పు చేసిండని మీరు కెమెరాల ముందు వచ్చి చెప్పే బదులు సీతక్కకో, అద్దంకి దయాకర్కో, బల్మూరు వెంకట్కో, సీఎం రేవంత్ రెడ్డి పిఆర్ఓకో ఆయనకో చేసి చెప్పొచ్చు కదా. అంటే వాళ్ళు ఇలా ఫోన్లు లేపుతలే, అంటే ఇలా పాలన ఎట్లున్నది అనే దానికి ఇది నిదర్శనం. ఇదే కోదండరాం పక్కకి ఉన్నాడు కదా సార్, ఇగో ఇక్కడ సర్క్యులేట్ తెచ్చిండు వీసీ, మీరేమో మా ప్రభుత్వానికి మద్దతు ఇస్తారు, మన ఇజ్జత్ పోయేటట్టుంది. అక్కడ మహిపాల్ యాదవ్, ఓయూ శంకర్ అన్న, ఏబీవీపీ వాళ్ళు మన ఎన్ఎస్యూలో పొట్టు పొట్టు కెమెరాల ముందు మన ప్రభుత్వాన్ని తిడుతారు. ఇక్కడ 10 జిల్లాల విద్యార్థులు ఉంటారు.
అంటారు.
మరి వీళ్ళందరూ అన్ని జిల్లాలకు స్ప్రెడ్ అయితే ఆల్రెడీ 3 ఎమ్మెల్సీలు ఓడిపోయినాం, మళ్ళీ రేపు స్థానిక సంస్థలలో దెబ్బ పడుతుంది, జిహెచ్ఎంసీలో దెబ్బ పడుతుంది, రానున్న కాలంలో ఒక్క సీట్ కూడా వస్తుంది రాదా అని కోదండరామ్కి వీళ్ళు ఫోన్ చేయట్లేదా? అంటే కోదండరామ్ దాంట్లో సిగ్నల్ లేదా, వీళ్ళ ఫోన్లో సిగ్నల్ లేదా?
అంటే మేము వాడుకున్నాము వదిలేస్తాం అనుకుంటుర్రేమో మరి. మేము వాడుకున్న రోజులు వాడుకున్నాం, ఇన్ని రోజులు 5-10 సంవత్సరాలు వాడుకున్నాం ఈ గడ్డను, మరి మీ అయిపోయింది వదిలేద్దాం, అణచివేద్దాం ప్రయత్నం చేస్తుంది.
చేతురు కానీ ఇది ఆన్ చేసేది కాదు కదా, ఇది పిల్ల చేష్టలు అంటున్నా. వీళ్ళు పెద్ద రౌడీలు కారు నాకు తెలిసి నా కాడికి.
పెద్ద రౌడీ మెంటాలిటీ కాదు. వీళ్ళు అనిచేస్తే అనిచేసుకోవడానికి, గిల్లితే గిల్లించుకోవడానికి, తొక్కితే తొక్కించుకోవడానికి అల్లా టప్పగాలు లేరు.
ఆయన ఏమనుకుంటున్నారు ఇక్కడ కూడా మరి పేడు పైసలతో వచ్చి మాట్లాడతారేమో అనుకుంటుండే.
ఎవరు
మొన్న నిన్న మాట్లాడుతుండే కొంత పేడు పెట్టి మాట్లాడిస్తుర్రు, మరి ఆ ఈడ కూడా గలీజ్ జరుగుతుందేమో అనుకుంటుండే మరి.
ఇప్పుడు పేడల్లది ఏ రాష్ట్రంలో ఇప్పుడు అయినప్పుడు ఉన్నప్పుడు కూడా ఆయన కూడా పేడు, ఆయన బాక్సర్లను పెట్టుకొని బౌన్సర్లను పెట్టుకొని, లేదంటే పేడు ఆయన కూడా సోషల్ మీడియా ఉంది, ఆయన పెట్టుకున్నట్టు అందరు పెట్టుకుంటారు అనుకుంటే ఎట్లా? సమాజంలో అన్ని రకాలు ఉంటుంది. జెన్యున్ ఉండేటోళ్ళు జెన్యున్ ఉంటారు, పేడోడు పేడు ఉండొచ్చు. కానీ నువ్వు చేసిందే తప్పు, అదే అది చూసుకో కదా. వీసీ చేసింది కరెక్ట్ అయితే కరెక్ట్ అని, వీసీ చేసింది కరెక్ట్ అయితే నువ్వు ఒక స్టేట్మెంట్, వీసీ చేసింది కరెక్టే, ధర్నాలు రాస్తారోకలు ఇక్కడ నుంచి ఉస్మానియా యూనివర్సిటీలో చేయనీయం అని చెప్పు. అప్పుడు విద్యార్థులు ఏందో నిరుద్యోగులు ఏందో వాళ్ళ సత్య ఏందో నెక్స్ట్ చూపిస్తారు.
అంటే నాకు ఒకటి అనుమానం వస్తుందన్న ఈ విషయంలో. ఆయనే మంత్రుల మీద పట్టు కోల్పోయిండు, మంత్రుల మీద అసలు పట్టే లేదు, ఎవరు ఇచ్చేది
అవును, వాడు ఎవడిన మాట ఇంటలే. రేవంత్ రెడ్డిని ఎవడైనా పొట్టు పొట్టు తిట్టినా ఎవడు కౌంటర్ కూడా ఇస్తలే.
కౌంటర్ కూడా ఇస్తలే. రేవంత్ రెడ్డి కొట్లాడాలి, రేవంత్ రెడ్డి మాట్లాడాలి.
మరి రేవంత్ రెడ్డి కూడా మస్తులా ఉన్నది, ఎందుకంటే ఈయన ఎవరిని పట్టించుకున్నాడు అబ్బా? ఇప్పుడు అక్షిత్ నువ్వు కొట్లాడినావు, మన రగన్న కొట్లాడిండు, మన తెలుగులో అనిల్ కొట్లాడిండు, మీ కెమెరామ్యాన్లు కొట్లాడిర్రు, క్యూ న్యూస్ లో చాలా మంది కొట్లాడిర్రు, లెజెండ్ టీవీ పనిచేసింది, కాళోజీ టీవీ సీనన్న పనిచేసిండు, రాము పనిచేసిండు, టీఆర్ టీవీలో తిరుపతి పనిచేసిండు, ఓకే టీవీ పనిచేసింది, వాహిని టీవీ పనిచేసింది, జిఎస్ఆర్ టీవీ పనిచేసింది, యోయో ఛానల్ పనిచేసింది, ఇట్లా టాప్ తెలుగు వాళ్ళు పనిచేసిర్రు, నిరుద్యోగులు పనిచేసిర్రు, మాలాంటి వాళ్ళం కష్టపడ్డా. వీడు ఎవరికైనా కనీసం thanks అని చెప్పిండా?
చెప్పలేదు.
మరి నీ మస్తిని కంపుతుంది ప్రకృతి, కృతజ్ఞత హీనులను క్షమించదు. అట్లా అందుకని ఎలా మంత్రులు సహకరిస్తలే, ఎమ్మెల్యేలు సహకరిస్తలే.
అయిపోయింది, 6 గ్యారెంటీలు అమలు చేయలేడు, పైసలు లేవు.
ఆయననే చెప్పిండు కదా నాతను కాదని.
ఈ ఏం చేయాలి? మాట్లాడేటోన్ని అణిచివేయాలి.
అని చేస్తే అని చేసేది కూడా కాదంటున్నా. ఇది నిజంగా తెలివైనోడు అని చేస్తే ఇది ఈ రకంగా అని చేస్తే ఎట్లా అవుతుంది చెప్పు?
ఇది ప్రతి ఒక్కళ్ళకి ఫోన్ ఉంది, దానికి ఇన్స్టాలో ఇన్స్టాగ్రాము, ట్విట్టర్ ఇవన్నీ ఉన్నాయి.
ఉంది,
ఎవరు అక్కడి నుంచి మాట్లాడక మాట్లాడు.
ఎక్కడి నుంచైనా మాట్లాడతారు. నువ్వు కానీ ఈ వైఫైలో వద్దంటావు, వాడు బయటకు పోయినా మాట్లాడతావు. నువ్వు ఇంత అరాచకం చేస్తున్నావు అంటే మొన్న 63 సీట్లేమో వచ్చినాయి, 63, 64, నెక్స్ట్ 4 కూడా రావు. కేవడంగల్లో రేవంత్ రెడ్డి ఓడిపోతాడు.
ఓడిపోతాడు 100%.
మళ్ళా ఓడిపోయిన తర్వాత ఇక్కడికి ఓయూకి వచ్చి మళ్ళీ ఏ బీజేపీ వస్తే బీజేపీ మీద, ఇంకో పార్టీ వస్తే ఇంకో పార్టీ మీద ఈయన ధర్నా చేస్తాడు.
ఈయనే చేయాలి. అప్పుడు ఈయనే మాట్లాడతాడు మళ్ళీ, ఇక్కడి నుంచి ఇది ఎట్లా సర్క్యులర్ తెచ్చినా ఈయనే అంటాడు.
మొత్తం ఇది చేస్తా అది చేస్తా, తొడగొడతా, మీసాలు తిప్పుతా, వాణ్ణి వీణ్ణి ఎవరిని వదిలిపెట్టా, ఏందా డైలాగులు? ఇదే ఆర్ట్స్ కాలేజ్ కాడ వచ్చి చేసినావు. నువ్వు ధర్నా చేయొచ్చా? మరి నువ్వు స్టేజీలు వేసుకొని పొలిటికల్ స్పీచ్లు ఇవ్వచ్చు, నీ నిరసన వ్యక్తం చేయొచ్చు, వేరొకటి రావద్దు. ఇది అద్దంకి దయాకర్ రెడ్డికి రాలేదా? చనగాని దయాకర్ రెడ్డి చేయలేదా? మానవత్రయాన్ని కూడా ధర్నాలు చేయలేదా? సీతక్క చేయలేదా? మహేష్ గౌడ్ చేయలేదా?
చేయలేదా?
భట్టి విక్రమార్క చేయలేదా? మధుయాష్కి గౌడ్ చేయలేదా?
రాహుల్ గాంధీ కూడా వచ్చే రేపు వచ్చిండు.
రాహుల్ గాంధీ కూడా చిక్కడపల్లి లైబ్రరీ కాడికి రాలేదా?
బల్మూరి వెంకట చేయలేదా? వీళ్ళందరూ చేసిరు కదా. అసలు ఆయన రాజ్యాంగం పట్టుకుని నేను ప్రజాస్వామ్యాన్ని రక్షిస్తాను రాహుల్ గాంధీ తిరుగుతుండు, కానీ నువ్వు ప్రజాస్వామ్యాన్ని తర్వాత రక్షిద్దు, ఫస్ట్ ఉస్మానియా యూనివర్సిటీని రక్షించు, అంతే కదా. ఓయూలో ధర్నా చేయొద్దు అంటుండు, ఇదేం పార్టీ అన్నా?
అంటే ఇప్పటికే విద్యార్థులలో చైతన్యం లేదన్న, మన సొసైటీలో చూస్తాను చైతన్యం అస్సలు లేదు. ఏదో ఒకటి ఉందంటే ఓయూ నుంచే మాట్లాడతారు ఏ సమస్య మీదైనా. కానీ అలాంటి ఓయూని కూడా చేస్తే ఇక మరి మా ఇచ్చిన పెట్టుబడిదారులు వస్తారు, ఇండస్ట్రీలు వస్తారు, ఎమ్మెల్యే టికెట్లు తీసుకుంటారు, వెళ్తారు. ఇక వాళ్ళ ఇష్టం కార్పొరేట్ వ్యవస్థ చేసే ప్రయత్నం జరుగుతుంది. ఎవరు మాట్లాడొద్దు. మీరు ఏమంటారు అన్న?
అదే అట్లా ఈయన మస్తు ఊహించుకొని కేసీఆర్ కూడా ఇట్లా ఊహించుకొని ధర్నా చౌక్ను ఎత్తేసిండు ఇందిరా పార్క్ దగ్గర. ధర్నా చౌక్ను ఎత్తేస్తే తీసుకపోయి కేసీఆర్ని తీసి మల్లన్న సాగర్లో ఎత్తేసారు. అక్కడికి వెళ్ళి ఈదుకుంటే ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో ఉన్నాడు. నువ్వు ఇప్పుడు ఎత్తేస్తే నేను నల్లమల అడవులో ఓయూలో ఆర్ట్స్ కాలేజ్ ఇక్కడ నిరసనలు వద్దు, ఇక్కడ ధర్నాలు వద్దు అంటే నేను తీసుకుపోయి నల్లమల అడవులేస్తే నల్గొండ గద్దరన్నతో ఎట్లా తెలంగాణ పులిపీట అని రాసుకున్నావు. మరి పులులు ఉండాల్సింది నల్లమల అడవులోనే ఉండాలి. నువ్వు ఆ మిగతా పులులతో సంచారం చేయాల్సి వస్తుంది.
అంటే ఈ విషయం మేము మాట్లాడితే గతంలో కేసీఆర్ కూడా దీని మీద మాట్లాడింది అన్న. ఓయూ గడ్డ కావచ్చు, విద్యార్థి యూనివర్సిటీలన్నీ పొలిటికల్ ఎజెండాగా మారిపోతున్నాయి, దీన్ని మార్చాలని ఒక భావాన్ని వ్యక్తం చేసిండు. కానీ చర్యలు తీసుకోలేను, భయపడ్డాడు, మళ్ళీ ఏదో రివర్స్ అవుతుందని.
ట్రై చేసి కానీ భయపడ్డాడు. అవును,
కానీ ఈయన ఎందుకు ఇంత డేర్ తీసుకుంటుండు?
ఇప్పుడు ఆయన డైరెక్ట్ తీసుకున్నట్టు కనపడతలేదు, కానీ వీసీతో మళ్ళీ ట్రయల్ చేయించిర్రా, మళ్ళీ టాపిక్ డైవర్ట్ చేయడానికి చేసిర్రా, ఏం చేసిర్రో. కానీ ఇది పోయే కాలం వస్తే నువ్వు అటు పోకురా అని చెప్పినా పోతావు కదా.
అవును.
చాలామంది అక్కడ పోకురా నీళ్లు ఉన్నాయి ఆ కొండ మీదకి వెళ్ళి పడతావంటే ఏ నాకేం కాదని పోతాడు, ఆ కొండ మీదకి వెళ్ళి వాడు అట్టే కొట్టుకుపోతాడు. ఈయన పోయే కాలం వచ్చింది అనిపిస్తుంది అంతే.
ఇంకా ఒక విషయం అన్న, ఈ సోషల్ మీడియా మొన్న మాట్లాడి చాలా ఫీల్ అయ్యిండు. మరి ఈరోజు ప్రజలకు ఫీల్ అవుతున్నటువంటి, నేను ఇప్పుడు ప్రజాపాలన ప్రజాభవన్ నుండి వస్తున్నాను, అక్కడికి తెలియక తెలుసో తెలియక చాలా మంది వస్తారు. మళ్ళీ వాళ్ళ రోదన హైదరాబాద్ నుంచి, అక్కడ హైదరాబాద్ నుంచి ఇక్కడికి వస్తారు. వాళ్ళు మరి వాళ్ళ బాధ మరి ఎట్లా తెలియజేయాలన్నా?
అదే ఈయన ఏడిస్తే ఏడవాలి, నేను నవ్వాను లోకం ఏడిచింది అన్నట్టు అదే పాట ఉన్నట్టు నువ్వు నవ్వుతే నవ్వాలి, నువ్వు ఏడిస్తే ఏడవాలి, నీకు దుఃఖం వస్తే మేము బాధపడాలి, మీ ఫ్యామిలీ మెంబర్స్ బాధ అయితే అంత బాధ అవుతుంది, మరి వేరే వాళ్ళ బాధలు కాదా? వాళ్ళని పట్టించుకోవాల్సిన బాధ నీకు లేదా? వచ్చి 15 నెలలు అయితే నువ్వేం చేసినావు? ఇంకా వస్తూనే ఉంటాలనా? ఎక్కడికక్కడ ఏ మండలం కా మండలం, ఏ గ్రామానికి ఆ గ్రామానికి పరిష్కారం చేయొచ్చు కదా. ఆ తెలివి ఉంది ఏమన్నా? ప్రజాభవన్ దాకా కూడా రావాల్సిన అవసరం లేదు అక్షిత్, ఎక్కడికక్కడ చేయొచ్చు కదా వ్యవస్థ.
అక్కడ
నువ్వు సీఎం, అందరు కలెక్టర్లతో మాట్లాడి
అస్సలు పట్టలేదన్న, ప్రభుత్వం మీద పట్టే లేదు, ఒక అధికారుల మీద కూడా పట్టలేదు, కలెక్టర్లకు కూడా చెప్పే స్థాయి
తీసుకపోయి ఎవడంటలేడట అంటుండు కదా, ఎవడ ఏసీలో అంటున్నా నువ్వు అంటున్నావు, మీరు భూములు దోసుకుంటున్నావు వాళ్ళు అంటారు.
ఏసీలో అంటారు.
అంత దొంగలు దొంగలు తయారైపోయారు. ఇంకా సిగ్గు లేకుండా సోషల్ మీడియాలో అట్లా అంటారు ఇట్లా అంటారు అంటే అంటారు, కానీ బూతులు మాట్లాడొద్దు, దాన్ని మనం కూడా వ్యతిరేకం.
అట్లా ఎందుకన్నారన్న? దాన్ని వ్యతిరేకిద్దాం.
కానీ నువ్వు బట్టలు కూడా తీస్తా బట్టలు కూడా తీస్తా అంటున్నావు. ఆ రేవంత్ ఎవరు? కేటీఆర్ మనిషి. రేవంత్ని అరెస్ట్ చేసినావు, మరి కేటీఆర్ పక్కకు ఉన్నాడు. నువ్వు ఊడదీయాల్సి వస్తే కేటీఆర్ బట్టలు ఊడదీ కదా.
ఊరిది
అసలు పెట్టింది రేవంత్ని కేటీఆర్, పక్కకున్న harish rau, వీళ్ళిద్దరిని పెట్టింది కేసీఆర్.
కేటీఆర్.
మరి నువ్వు యశోద హాస్పిటల్కి పోయి కేసీఆర్ దగ్గరకు పోయినావు, నువ్వు అప్పుడు టక టక బట్టలు ఇప్పేసి కొడితే అయిపోవు కదా.
అవును,
నువ్వు ఆయన్నేమో మంచిగా మంచిగా కోలుకోవాలని కోరుకుంటున్నా అంటున్నావు,
అంత ఒకటే అన్న వీళ్ళు నాకు తెలిసి వాడుకుంటూ నిజంగా చెప్తాను, మా జర్నలిస్టుల ప్రతి ఒక్కరిని వాడుకుంటూ.
వాడేమో కోలుకోవాలని వాడుకుంటారు. కేసీఆర్ కోలుకోవాలని కోరుకుంటున్నావు, కేసీఆర్ ఎవరినైతే పెట్టిండో యూట్యూబ్ ఛానల్లోనేమో బట్టలు కూడా తీసి కొడతా అంటున్నావు. బట్టలు కూడా తీసి కొట్టాల్సి వస్తే కేసీఆర్ని కొట్టు, కేటీఆర్ని కొట్టు, హరీష్ రావుని కొట్టు. వాళ్ళని పక్కకి అసెంబ్లీలు ఉన్నారు కదా, మీరు 63 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, మీరే దొరకబట్టి ఇప్పి కొట్టండి. ఎవడొద్దన్నాడు? అద్దన్నది ఎవడు? పచ్చి బూతులతో కామెంట్లు పెట్టిస్తుంది కేటీఆర్ అన్ని ఛానళ్లలో వాళ్ళ టీంతో. ఇట్లెట్లా పెట్టిస్తావురా? నన్ను బట్టలు కూడా తీసి కొట్టయ్యా. మాటలు కోటలు దాటుతున్నా చేతులు గడప కూడా దాటట్లేదు. 15 నెలల నుంచి అరుస్తూనే ఉన్నావు, ఎలుక తిరిగినట్టు తిరుగుతూనే ఉన్నావు ఢిల్లీకి హైదరాబాద్కు. ఇంట్లో ఆ ఎలుకలు తిరుగుతుంటాయి ఆడికి ఈడికి, ఆ బియ్యం సంచి కాడికి, ఈ పప్పు సాటికి, బెల్లం తాటికి తిరుగుతుంటాయి.
ఆడికి అవును.
నువ్వు తిరుగుడు తప్ప ఎవరినన్నా బట్టలు కూడా తీసి కొట్టింది ఉందా? మెయిన్ విలన్ల పేర్లే చెప్తున్నాం కదా, సినిమాలలో మెయిన్ విలన్ తెలియడు.
తెలియదు. అవును.
ఈ సైడ్ క్యారెక్టర్లు రౌడీలు వచ్చి ఆడిని కొడతారు, ఈయన్ని కొడతారు. నేను మెయిన్ విలన్ ఎవడో చెప్తున్నా, మెయిన్ విలన్ కేసీఆర్, నువ్వు harish rau, KTR, వాళ్ళ ముగ్గురు బట్టలు కూడా మెయిన్ విలన్లను వదిలేసి నువ్వు నార్మల్ వ్యక్తులను ఎంతమందిని బట్టలు కూడా తీసి కొట్టినా వాళ్ళు కొత్త కొత్త వాళ్ళని తయారు చేస్తారు.
కాళేశ్వరం కేసు ఎటువా?
ఆల్రెడీ వాడు ఇప్పటికే 20 యూట్యూబ్, 30 యూట్యూబ్ ఛానళ్ళు, 30 ఇన్స్టాగ్రామ్ ఛానళ్ళు, 30 ట్విట్టర్ అకౌంట్స్, అన్ని 30 ఫేస్బుక్ అకౌంట్లు చేపించి వాడు పచ్చి బూతులు తిడుతున్నా నీకు చీముని రక్తం లేకుండా వాడిని బట్టలు కూడా తీసి కొట్టకుండా ఇంకా కొడతా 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 అంటే ఈ అరసుడు తప్ప కరసుడు ఎప్పుడు అంటున్నా.
మాట వరకు కానీ చేతులు
మాటలే ఆనుడు అయిపోడు. కొట్టు కేటీఆర్ని కొట్టు అంటున్నాం, ఆ జగదీశ్వర్ రెడ్డిని కొట్టు,
చేయరన్న, ఏది జరగదు, ఏది జరగదు.
మల్లారెడ్డి గారిని కొట్టక వాడు అరే సరే బామ్మర్ది అంటే తొడలు కొడితే ఇట్లా అరే సరే బామ్మర్ది అంటే నువ్వు వాని మన్మరాలకు పోయి నువ్వు అక్షింతలేసి వచ్చినావంటే నువ్వు మన్మనుని కాలు మొక్కుతురు, నువ్వు అలాగే చేస్తున్నావు.
తొడలు కొట్టిండి. మన వాళ్ళు కాళ్ళు కాళ్ళు మొక్కి ఎంత.
గూడెం మహిపాల్ రెడ్డి తటికి పోయినావు, పోచారం శ్రీనివాస్ రెడ్డి తటికి పోయినావు, దానం నాగేందర్ తటికి పోయినావు, పట్నం మహేందర్ రెడ్డి తటికి పోయినావు. నువ్వు కొట్టిన తొడలు కొట్టిన వాడి మీదకే పోయినావు కదా. నువ్వు బట్టలు కూడా తీసి కొట్టు, వెయిటింగ్. రేవంత్ రెడ్డికి అంటున్నాం, ఆ కేసీఆర్ బట్టలు కూడా తీసి కొట్టు, we are waiting అంటున్నాం. కేటీఆర్ బట్టలు కూడా, harish rau బట్టలు కూడా, జగదీశ్వర్ రెడ్డిది, మల్లారెడ్డిది కూడా దిగి అంటున్నాం. అసెంబ్లీలో దొరుకుతురు వాళ్ళు, దొరకక కూడా అజ్ఞాతంలో పొక్కల బిన్ లాడెన్ లెక్కనో, మరి ఇంకొకళ్ళు లెక్కనో, నయం కానీ లెక్కనో దాక్కోవట్లేదు కదా. వాళ్ళు బాజాబ్తా అసెంబ్లీకి వచ్చారు కదా, టకటప ఇప్పటి కొట్టని అడుగుతున్నాం.
అవును. ఆయన మంచిగా ఈయన మంచిగా, ఈ మధ్యలో మా జర్నలిస్టులు వీళ్ళు సఫర్ అవుతారు కదా అన్న.
అది అంతే కదా.
ఎట్లా మా అంటే ఏమనిపిస్తుంది అంటే మాట్లాడిర్రు, వాడుకున్నారు, వీళ్ళు వాడుకుంటారు, వాళ్ళు వాడుకుంటారు, వదిలిపెడుతున్నారు రోడ్డు మీద.
అదే వీళ్ళు దొంగలు, మళ్ళీ జర్నలిస్టులు అనట. ఎవరు జర్నలిస్టు డిఫైన్ చేయట. నువ్వు ఎవరికి అడుగుతున్నావు మాట? రాధాకృష్ణకు అడుగుతున్నావా? చచ్చిపోయిన రామోజీరావుకు అడుగుతున్నావా? TV5 సాంబశివరావుకు అడుగుతున్నావా?
అంత ఆంధ్రోలే అన్న.
ఎన్టీవీకి అడుగుతున్నావా? TV9 అని అడుగుతున్నావా? టీ న్యూస్ అని అడుగుతున్నావా? నమస్తే తెలంగాణ అని అడుగుతున్నావా? మరి ఎవరిని అడుగుతున్నావు నువ్వు?
ఈరోజు ప్రెస్ క్లబ్ ఓపెన్ చేసి ప్రెస్ క్లబ్ పోయినా మొత్తం ఆంధ్రోలేనాయి.
మరి వాళ్ళని అడుగుతున్నావా? తెలంగాణ యూట్యూబ్ ఛానల్ మాట్లాడే హక్కు ఎవరికైనా ఉంటుంది, తప్పు మాట్లాడితే శిక్ష ఉంటుంది, వానికి వెయ్యు.
ఉంటుంది 100%.
కానీ నీ నెత్తి మీద ఈగ వాళ్తే ఈగని తీసేస్తావు కానీ నీ తలకైనా తీసేస్తాడు ఎవడన్నా? ఆ టైప్ ఉంది.
100% ప్రతి జర్నలిస్టుగా వాళ్ళు చేసిన పనికి అందరూ వ్యతిరేకిస్తారన్న, కానీ నువ్వేం చేస్తున్నావు అని.
నువ్వే అందరికంటే ఎక్కువ బూతులు మాట్లాడుతున్నావు, నీ బూతులే ప్లే చేస్తున్నారు. రెండు మాకు శంకరన్న పంపిండు మన వాట్సాప్ లో, ఈయన రేవంత్ రెడ్డి అప్పట్లో మాట్లాడిన booth number 1, booth number 2, booth number 3, 4, 5 అని 19లో, 20లో, 21లో, 22లో, 23లో ఈయన మాట్లాడిన బూతులతో ప్లే చేస్తుర్రు. మనం నీతులు చెప్తాం, నీతులు పాటించమంటే నువ్వు మంది బంద్ చేయి బూతులు, వేరే ఎవరు బంద్ చేస్తాడు?
ఉంటాడా అన్న 5 ఏళ్ళు?
ఉంటాడా ఉండడా కానీ ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే.
ఇంకేముంది, అయిపోయింది.
అంటే ఆయన రాజకీయంగా ప్రజల మనసులో నుంచి దాదాపు
చీ అనిపించుకుంటుండే.
అఫీషియల్గా ఉండొచ్చు కానీ ప్రజల మనసులోకి వెళ్ళిపోయింది. నువ్వు కావాలంటే మన తెలుగు వెలుగు ద్వారా ర్యాండమ్గా వెళ్ళి బస్ స్టాండ్లను లేదంటే ఆటో స్టాండ్లను నిరుద్యోగుల దగ్గరను రేవంత్ రెడ్డి పరిపాలన మీకు నచ్చిందా అని అడుగు. ఒకప్పుడు అధికారంలోకి రాకన్నా ముందు రేవంత్ రెడ్డిని ఇష్టపడ్డట్టు మీరు ఇష్టపడుతారు అని అడుగు. 100లో 90 మంది చీచీ అనకపోతే నన్ను అడుగు. ఆ టైప్ ఉంది.
బాధ అనిపిస్తలేదు అన్న ఒక విషయంలో. కష్టపడి తెలంగాణ తెచ్చుకుంటే 10 ఏళ్ళు ఈయన నాశనం చేసిండు, మళ్ళీ ఈయన కొట్టి ఈయన తెచ్చుకుంటే ఈయన గదే పని చేస్తుండు.
అవును అవును, బాధ అనిపిస్తుంది కదా, ఇంత బేకారు ఉన్నాము కానీ అన్ని పోయినాం.
ఏమనిపిస్తుంది అన్న? జీవితాలు నష్టపోయినాం.
కాకపోతే ఏంటంటే మనం చేసేదంతా సమాజం కోసం, మనం ఒకరిద్దరి కోసం కాదు. మనం హ్యాపీగా ఉండాలంటే ఈ దొంగలకు సరెండర్ అవుతే మనకి ఏమైనా చేస్తారు, కానీ మనలాంటి వాళ్ళు కూడా మాట్లాడేటోళ్ళు లేకపోతే ఈ వ్యవస్థను సర్వనాశనం చేస్తారు. కాబట్టి భవిష్యత్తులో మనం ఇంకా ఎన్నికల కమిషన్లో మార్పులు వచ్చేటట్టు, చట్టాలలో మార్పులు వచ్చేటట్టు మనం కష్టపడాలి. అట్లయితేనే సెట్ అవుతారు, కానీ వీళ్ళలో మార్పు రాదు.